తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అంటారు. ఏదన్నా విషయం దగ్గరికి వచ్చేవరకు సీరియస్గానే ఉంటుంది. sharmila Congress పార్టీలో చేరి రామన్న రాజ్యం రాజన్న రాజ్యం తీసుకొస్తాను, రాజశేఖర రెడ్డి ఆశయాలకు ఊపిరి పోస్తాను అనేది వరకే ఇక వైసీపీ వాళ్ళు అలర్ట్ అయిపోయారు. ఒక్కొక్కరుగా బయటకు వచ్చేసి అమ్ముల పొదిలో బాణాలు బయటకు తీశారు. వైవి సుబ్బారెడ్డి మొట్టమొదటిగా ఆయన విమర్శ స్టార్ట్ చేశాడు. ఎవరు ఎవరితో కలిసి పోటీ చేసినా మాకొచ్చే ఇబ్బంది ఏం లేదు, సింహం సింగిల్గా వస్తుంది అని అర్థం వచ్చేట్టుగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు ఇలాంటి కుత్సిత రాజకీయాలు చేయడంలో ఆయన సిద్ధహస్తుడు, ఇలాంటివన్నీ కూడా ఇక వర్కౌట్ అయ్యే రోజులు పోయాయి అని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. కొడాలి నాని చంద్రబాబు నాయుడుకి కుటుంబాలను చీల్చడం అలవాటే, ఎన్టీఆర్ కుటుంబం మొత్తాన్ని నాశనం చేశాడు, ఎన్టీఆర్కి కొడుకులను దూరం చేశాడు, హరికృష్ణను దూరం చేశాడు, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాడు, ఇలాంటివన్నీ అతనికి అలవాటే, ఇవన్నీ ఆల్రెడీ ప్రజలు చూసేశారు, అతని హిస్టరీ అయిపోయింది, ఎవరు ఎవరినో కలిసినా కూడా తర్వాత ఎన్నికల్లో గెలిచే ప్రసక్తే లేదు అని కొడాలి నాని స్టేట్మెంట్. సో ఆమె మీద ఇక తీవ్రమైన విమర్శలు, ఇంకా ఎదురు బాణాలు స్టార్ట్ అయిపోయాయి. వైసీపీకి ఆమె మధ్య వ్యవహారం ఏంటనేది క్లారిటీగా ప్రజలకి తెలిసిపోతుంది.